సో ఫ్రెండ్స్, ఏంటి ఈ హంగామా అని చూసేస్తున్నారా?
సో ప్రస్తుతం అయితే కనుక అన్న యూట్యూబర్ అన్న దగ్గర మీట్ అయ్యాను.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నా వెనకమాల ఉన్న అతను ఒక యూట్యూబర్ అండి.
ఈరోజు సాయంత్రం ఈ వీడియో వచ్చింది అనమాట.
తను కూడా ఏంటంటే తన యొక్క ఛాలెంజ్ ఏంటంటే ఆల్ ఇండియా మొత్తం సైకిల్ మీద రైడ్ చేయాలన్నది తన యొక్క గోల్ అంట.
ఒకసారి చూడండి.
సో అందుకని మనకి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా బయటకు వెళ్తుంటే ఏంటంటే కొంచెం కనిపించాడు. కనపడంగానే నన్ను గుర్తుపెట్టాడు. నన్ను గుర్తుపట్టి
Video.
Video, yes.
Bagunara, Bagunara.
Please do subscribe Yuvakingchannel.
Yes, subscribe to the Working Channel. It's the best channel in Andhra Pradesh.
Thank you. Okay, thank you.
నేను అనుకోలేదండి కర్ణాటక అవుట్ ఆఫ్ ఏరియా కూడా మన వీడియో వెళ్ళిద్దని నేను ఎప్పుడు అనుకోలేదు.
World వైజర్గా ఒక అతను మనకు ఇప్పుడు మీట్ అయ్యాడు అనమాట. అంటే ప్రపంచం మొత్తం ఆ సైకిల్ మీద తిరిగి వస్తాడంట.
కానీ ఈ విషయంలో నేను కొంచెం గర్వించదగ్గ విషయమే. నాకు తక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నా సరే అక్కడ దాకా నా వీడియో వెళ్తుందంటే కొంచెం నేను చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యాను.
అంతేకాకుండా తన యొక్క అది ఎలా చెప్పాలంటే తనకు అది ఒక గోల్ అనమాట, తన యొక్క ఫ్యూచర్ అంబిషన్ అనమాట.
తను కూడా నిన్ను మీట్ అయినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను షేక్ హ్యాండ్ తీసుకున్నాడు.
సో అందుకని నేను తన్ని వీడియో తీసుకున్నాను, షార్ట్ వీడియో.
కానీ నిజంగా అండి, నా ఫాలోవర్స్ నిజంగా చాలా గ్రేట్ అండి.
మీకు కూడా నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి తన ఛానల్ కూడా.
వీళ్ళందరికీ మాత్రం చాలా ధన్యవాదాలు. అన్నను కూడా కొంచెం ఫాలో అవ్వండి.
మన ఛానల్ గురించి కూడా చెప్పాడు కదా, యువకింగ్ ఛానల్ అని.
అన్న ఛానల్ పేరు ఏంటో మీకు చెబుతా వినండి.
లైక్ చేయమన్నారు, షేర్ చేయమన్నారు, సబ్స్క్రైబ్ చేయమన్నారు.
ఛానల్ నేమ్ వచ్చేసి the local ఫోర్జెన్నర్ అనమాట.
ఓకేనా?
సో కానీ చాలా అంటే India మొత్తం తిరగాలి అన్న ఒకే ఒక గోల్ పెట్టుకున్నాడు.
ఓకే, మీకు కనుక ఈ షార్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
సో ఆ గోల్తో తను పాపం ఇండియా మొత్తం సైకిల్ రైడ్ చేస్తున్నాడు. చాలామంది చూసిన వాళ్ళు కూడా ఆగి బాగానే మాట్లాడారు. కానీ నన్ను గుర్తుపట్టడమే ఒక అమేజింగ్ అండి. అంటే అదర్ కంట్రీస్లో నేను తెలవటం అనేది నాకు ఇది నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అనుకుంటున్నాను. ఎందుకంటే తను నన్ను అడిగాడు, మీరు యూట్యూబరే కదా, మీ ఛానల్ నాకు తెలుసు అని తనే నన్ను అడిగాడు అనమాట.
అన్న యూట్యూబర్ అంట, ఆల్రౌండర్, ఇండియాలో ఆల్రౌండర్ మొత్తం అంట. ఇటలీ నుంచి వస్తున్నా మా దోనేపల్లి పక్కన.
సో అన్న నాకు ఒక సలహా ఇచ్చాడు అనమాట. ఆ సలహా మేరకు ఏంటంటే రేపటి నుంచి నా వీడియోలు అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు నచ్చే విధంగానే తీస్తాను. దయచేసి యువాకింగ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Please do subscribe Yuvakingchannel. Love you to all. Tata.